అండి. So welcome back to Naidu study circle. మనం ప్రీవియస్గా 4th class సంబంధించినటువంటి బేసిక్ నాలెడ్జ్ నేర్చుకున్నాం. ఇప్పుడు రిమైనింగ్ ఏమి ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు ఒకసారి చూడండి. Let's recall, జ్ఞప్తికి తెచ్చుకుందాం. ఓకేనా? సో ఫస్ట్గా సబ్ టాపిక్ ఎవరు సార్ అంటే ఎడిషన్లో ఇచ్చాడు నాన్న. చిన్న చిన్న సమస్య ఇచ్చాడు. చూడండి ఏమి ఇచ్చాడు, do the following problems, క్రింది లెక్కలను చేయండి. ఓకేనా? 2 + 3 మీకు అందరికీ తెలుసు ఎంత, 5. That's clear. 63 + 6, ముందు 3 + 6 చేస్తే 9, ఇది ఒక 6, 69 అమ్మ. ఓకేనా? 785 + 47 అమ్మ. సో 5 + 7 12, ఇక్కడ 1 వస్తుంది బారోయింగ్. ఓకేనా? Sorry carrying. 8 + 1 9, 9 + 4 3 13, 7 + 1 8 అండి. ఓకేనా? సో మరి నెక్స్ట్ ఏం చూసుకుంటే 4 + 4 8, 8 + 7 15 అండి. ఓకేనా? సో 9 + 1 10, 10 + 8 18, 18 + 3 21 అమ్మ. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, 2 + 6 8, 8 + 1 9, 915 అవుతుంది. ఓకేనా? నాకంటే మీరు ముందు చేస్తే కామెంట్ చేయండి కింద. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఏమి ఇచ్చాడు, 465 39 784. సో ఇప్పుడు ఇలాంటివి ఇచ్చేటప్పుడు 6 4 10 కదా, అలాగా 10 10 10 అనేది రాసుకోండి. 4 6 + 4 10, 10 + 9 19, ఇక్కడ 1 వస్తుంది. 5 + 1 6, 6 + 3 9, 9 + 8 17 అండి. నెక్స్ట్ 4 + 1 5, 5 + 7 12 అండి. ఇవి మనకి ఇచ్చినటువంటి ఫస్ట్ ఎడిషన్స్. చూడండి ఏమి ఇచ్చాడు, ఈ 5 సమ్ములు కూడా మనం సాల్వ్ చేసుకున్నాం. టోటల్గా 5 ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేసాం. మరి నెక్స్ట్ చూద్దామమ్మా, నెక్స్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఓకేనా? సో మీరు చేసుంటే కామెంట్ చేయండి ప్రతి సమ్ము కూడాను. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. చూడండి ఒకసారి ఏమన్నాడో. So write the yes, second Roman is not there, okay no problem. Write the correct number, write the correct number in the given blanks. ఇచ్చినటువంటి ఖాళీలలో సరైనటువంటి సంఖ్యను పూరించండి అంటున్నాడు. సో ఇప్పుడు ఏం చేశాడు సార్ అంటే ఎడిషన్స్ని మనకి ఈ విధంగా జరిగింది. అంటే ఎలా ఇచ్చాడు సార్ అంటే హారిజెంటల్గా ఇచ్చాడు. 3 + 5 అనేది ఎవరితో సమానము, 5 + 3తో సమానం. అర్థమైందా? సో దీన్ని ఏ ప్రాపర్టీ అంటారు, కామ్యుటేటివ్ ప్రాపర్టీ అంటారు. కామ్యుటేటివ్ ప్రాపర్టీ అంటే ఏమిటి సార్ అంటే, కామ్యుటేటివ్ ప్రాపర్టీ అంటారు ఏమిటి సార్ అంటే ఏ ప్లస్ బి ఎంత అవుతుందో బి ప్లస్ ఏ కూడా అంతే అవుతుంది. ఏంటమ్మా, ఏ ప్లస్ బి ఎంత అవుతుందో బి ప్లస్ ఏ కూడా ఎంత అవుతుంది. అంటే 3 + 5 ఎంత అవుతుందో 5 + 3 కూడా అంతే అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, 14 + 99. కాబట్టి ఇక్కడ ఏం చేసుకోవాలి, 99 + 49 రాయాలి. అర్థమైందా? 99 + 49 రాయాలి.
ఇప్పుడు మరి చూడండి, 635 ప్లస్ 1 ఇచ్చాడు కాబట్టి ఇక్కడ 1 ప్లస్ 635 రాస్తాము. నెక్స్ట్ వన్ చూడండి, 632 plus 245 equal to dash plus 635 అన్నాడు కాబట్టి 635 32 632 ఉంది కాబట్టి 245 ఇక్కడ రాయాలి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, 684 plus dash equal to 326 plus 684. 684 684 సరిపోయింది కాంపిటేటివ్ ప్రాపర్టీలో. సో ఇది చూసుకోవాలి, ఎవరు 326 అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, రెండు బ్లాంక్లు ఇచ్చాడు, అంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ ఇక్కడ రాయాలి మనం 299 అని. ఓకేనా? 764ని ఇక్కడ నోట్ చేసుకోవాలన్నమాట మనం. ఓకేనా? క్లియర్గా ఉందనుకుంటాను నేను. ఎస్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ ఏమి ఇచ్చాడో చూద్దాం. ఇదంతా ఎరేజ్ అయిపోద్ది మీరు. ఓకేనా? జస్ట్ మీరు చూసేటప్పుడు నోట్ చేసుకోవాలి ప్రతిదీ కూడాను. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దానన్న. Yes, some more sums here. మరొక 2 సమ్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ ఒక 2 సమ్స్ ఉన్నాయి మనకి. Look at the 396 plus something miss అయింది ఇక్కడ, ఈక్వల్ టు 687 ప్లస్ డాష్ అని చెప్పేసి అడిగాడు. అంటే దీని అర్థం ఏంటి? ఇది A plus something is B plus something కాబట్టి ఇక్కడ ఏ రావాలి, ఇక్కడ బి రావాలి, ఇక్కడ ఏ రావాలి. బి అంటే ఎవరు? 687, ఏ అంటే 396. ఓకేనా? సో అలా ఇది కూడా చెప్పండి, దీన్ని కామెంట్ చేయండి, మీకు ఆన్సర్ ఏమవుతుందో కింద కామెంట్ చేయండి. ఓకేనా? 485 plus dash equal to 968 plus dash. Okay, so అవి సబ్ట్రాక్షన్లో ఉన్నటువంటి వర్క్ షీట్ 3. మరొక వర్క్ షీటు సాల్వ్ చేద్దాం మనం. Yes, look at the work sheet 4. Yes, జ్ఞప్తికి తెచ్చుకుందాం. Let's recall, మరలా అదే. ఓకేనా? సో ఇది ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. Look at the, so do the following, క్రింది వాటిని కంప్లీట్ చేసేసి కంపేర్ the totals. ఓకేనా? కూడికలను చేసి మొత్తాలను పోల్చండి అన్నాడండి. అంటే ఏది పెద్దదో ఏది చిన్నదో చెప్పడం, పోల్చడం అంటే. కంపేర్ చేయడం అంటే ఏమిటి సార్ అంటే which is less than and which is greater than or both are equal అని అడగడం. ఓకేనా? రెండిట్లో ఏది చిన్నది లేదా ఏది పెద్దది లేదా రెండు సమానంగా ఉన్నాయని చెప్పేసి అడగడం. సో 6 + 4 ఎంత అవుతుంది? 10 కదా. 6 + 7 ఎంత అవుతుంది? 13 కదా. మరి ఎవరు పెద్దది సార్ అంటే 13 is the largest number. 52 + 94 కదా ఇది. 52 + 94 కదా, రెండు యాడ్ చేయండి, ఇక్కడ 6 ఇక్కడ 14. 78 + 92 కదా ఇది. సో ఈ రెండు యాడ్ చేయండి, ఇది 10 అవుతుంది, ఇది 17 అవుతుంది. Who is the largest number అంటే 170. 170 అనేది మనకి ఇక్కడ పెద్ద నెంబర్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, 328 + 258 వచ్చిందండి. ఈ రెండు కలుపుకుందాం, 16.
ఓకేనా? సో ఇక్కడ 8, ఇదేమో 5, 586. ఇక్కడ ఈ రెండు కలుపుదాం, 458 ప్లస్ 147, ఈ రెండు కలిపితే ఇది 15, ఇక్కడ 1 వెళ్ళిపోతుంది 10, ఇది ఒక 6. So 605 is the largest number. 605 అనేది పెద్దది. సో అన్నీ సెకండ్ సైడే వచ్చాయి చూడండి, పెద్దది వచ్చాయి అన్నీ కూడా సెకండ్ వైపు ఉన్నవే పెద్ద వచ్చాయి. ఏమన్నాడు? ఈ ఎడిషన్ చేసేసి రెండిట్లో ఏది పెద్ద ఏది చిన్నదో చెప్పమన్నాడు. ఓకేనా? సో నోట్ చేసుకుంటారు క్లియర్గాను. నెక్స్ట్ క్వశ్చన్ ఏమిందో చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే ఎస్ చూడండి ఒకసారి. ఓకే, ఒక క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ క్వశ్చన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఏమన్నా చూడండి, ఫైండ్ the sum. Some అంటే ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. ఓకేనా? ఎవరిని? ఆఫ్ 0, 0 అంటే 0 అండి. And the smallest 2 digit number. Smallest 2 digit number ఎవరు? 10. ఓకేనా? మరి చెప్పండి లార్జెస్ట్ 2 డిజిట్ నెంబర్ ఎవరైతే? 99 అనమాట. ఎందుకంటే 2 డిజిట్ నెంబర్స్ అనేవి 10తో స్టార్ట్ అయ్యి 99 వరకు ఉంటాయి. ఓకేనా? సో ఈ రెండింటిని కూడా మనం కలపాలంట. 0కి 10 కలిపితే 10. ఓకే, రెండింటి మొత్తం ఎంత అని అడిగాడు చూడండి. 0 మరియు 2 అంకెల మిక్కిలి చిన్న సంఖ్యల మొత్తం ఎంత అని చెప్పేసి అడిగాడు. ఓకేనా? మనం సాల్వ్ చేసుకున్నాం దీన్ని. ఓకే, ఇది కూడా ఇక్కడే చేసేద్దాం, ఇంకెందుకు చూడండి. Find the sum. Sum అంటే ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. ఏం చేయాలి? ఎడిషన్ చేయాలన్నమాట. ఎవరిని? Of largest 2 digit number. Largest 2 digit number అంటే 2 9s, ఇప్పుడే కదా మాట్లాడాం. And the smallest 3 digit number. Smallest 3 digit number అంటే ఎవరు? 100. ఓకేనా? సో 3 డిజిట్ నెంబర్స్ అనేవి 100తో స్టార్ట్ అవుతాయి కాబట్టి అలా రాయాలి, 9 9 1. సో 199 అనేది ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇలాంటి క్వశ్చన్స్ అనేవి మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటాడు అనమాట. ఓకేనా? చిన్నపిల్లలకైతే నవోదయ, జవహర్ నవోదయ విద్యాలయాలు అంటారు వాటిలో. పెద్దవాళ్ళకైతే వాళ్ళ తాలూకా ఎగ్జామ్స్, డిఎస్సి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ఎగ్జామ్స్లో మనకి అడగడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో మిక్కిలి 2 అంకెల మిక్కిలి పెద్ద సంఖ్య మరియు 3 అంకెల మిక్కిలి చిన్న సంఖ్యలు మొత్తం ఎంత అని చెప్పేసి అడిగాడు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ కానీ మనం చూసుకుంటే fourth one. Okay, look at the fourth one కానీ మనం చూస్తే find the sum of the greatest and smallest 3 digit numbers that can be formed by 697 without repetition. So 6 9 7లతో ఏర్పడే 3 అంకెల పెద్ద సంఖ్య మరియు 3 అంకెల చిన్న సంఖ్యల మొత్తం ఎంత అని చెప్పేసి అడిగాడు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడంటే సమ్ అడుగుతున్నాడు. సమ్ అంటే యాడ్ చేయాలి. ఎవరిని యాడ్ చేయాలి? The largest and smallest 3 digit number which is formed by the 697. 697తో form అయినటువంటి గ్రేటెస్ట్ నెంబర్ని స్మాలెస్ట్ నెంబర్ని యాడ్ చేయాలి. మరి వీటితో ఫామ్ అయిన గ్రేటెస్ట్ నెంబర్ ఎవరు? 976. స్మాలెస్ట్ ఎవరు? 679. ఈ రెండింటిని కూడా మనం యాడ్ చేయాలి. ఓకేనా? సో ఈ రెండు యాడ్ చేయండి. 6 + 9 15. ఓకేనా? 7 + 7 14, 1 15. Okay, 9 + 1 10, 10 + 6 16. So 1655 అనేది మనకు అవుతుంది. ఇది ఇందులో ఉన్నటువంటి వర్క్ షీట్ అనమాట. ఓకేనా? నోట్ చేసుకుంటారు.